నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీన రంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ కార్యాలయంలో దీక్షా దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు మాజీ మంత్రి మంచిరెడ్డి కిషన్ రెడ్డి, ఎమ్మెల్యే సబితారెడ్డి కోరారు. శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని రంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో రంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు మాజీ మంత్రి మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో దీక్షా దివస్ కోసం సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. అనంతరం నేతలు మాట్లాడుతూ తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ స్వరాష్ట్రం కోసం పోరాటం చేశారన్నారు. కేసీఆర్ చేసిన దీక్షా దివస్ చేయడం వల్లనే అప్పటి ప్రభుత్వం దిగిరావడంతో తెలంగాణ రాష్ట్రం సాధ్యమైందని తెలిపారు. కేబినెట్ సమావేశం తర్వాత ఏ పార్టీ నేతలను సంప్రదించకుండా ప్రభుత్వం ఏకపక్షంగా మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీలను గ్రేటర్ హైదరాబాద్లో విలీనం చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎక్కడ కూడా అప్పులు దొరకడం లేదని, రంగారెడ్డి జిల్లాను అధికార పార్టీ ప్రభుత్వం అమ్మకానికి పెట్టిందని, రంగారెడ్డి జిల్లా ఫర్ సేల్ అనే నినాదంతో ప్రభుత్వం పనిచేస్తుందని, ఫ్యూచర్ సిటీని ఆల్రెడీ అమ్మేయడం జరిగిందని, కోకాపేటలోని భూములను కూడా సర్కార్ అమ్మడం జరుగుతుందని, నెక్స్ట్ రంగారెడ్డి జిల్లాలోని పలు మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లో గ్రేటర్ హైదరాబాద్లో విలీనం చేసి ఆర్థికంగా ముందున్న రంగారెడ్డి జిల్లాని కూడా తాకట్టు పెట్టి అప్పుగా డబ్బులు తేవడానికి విశ్వ ప్రయత్నం చేస్తుందని తెలిపారు.
గౌరవనీయులు మా జిల్లా అధ్యక్షులు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు, షాద్నగర్ మాజీ శాసనసభ్యులు సోదరులు అంజయ్య యాదవ్ గారితో పాటు గౌరవ పెద్దలందరూ కూడా అటెండ్ అయి ఉన్నారు. జిల్లాకు సంబంధించిన వాళ్ళందరూ రేపు ఇరవై తొమ్మిది నాడు జరగబోయే దీక్షా దివాస్ దినోత్సవాన్ని ఏ విధంగా జరుపుకోవాలని సన్నాహక సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం. అందరు కూడా వచ్చున్నారు. అందరికీ కూడా రేపు ఇరవై తొమ్మిది నాడు జరిగే కార్యక్రమాన్ని చర్చించుకోవడం జరిగింది. ట్వంటీ నైన్త్ రోజు దీక్షా దివాస్ దినోత్సవాన్ని జరుపుకోవడానికి ముఖ్య కారణం మనందరికీ తెలుసు. ప్రాణం పోయినా పర్వాలేదు తెలంగాణ రావాలి అని ఒకే ఒక ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆ రోజు నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆ రోజు నిమ్స్లో జాయిన్ చేసిన రోజు కూడా, అక్కడ హాస్పిటల్లో జాయిన్ అయిన రోజు కూడా ప్రాణం పోయినా పర్లేదు తెలంగాణ వస్తే చాలని ఒక మొండి పట్టుదలతోని కేసీఆర్ గారు ఆ రోజు దీక్షా దివాస్ దినోత్సవం రోజు ట్వంటీ నైన్త్ రోజు చేయడం జరిగింది. ఆ రోజు అనౌన్స్మెంట్ వచ్చింది కాబట్టి దాని వెనకాల కేసీఆర్ గారి కృషి, ఉద్యమాన్ని పద్నాలుగు సంవత్సరాలు నడిపించి తెలంగాణ సాధించడానికి అందరిని ఒకతాటి మీద తీసుకొచ్చి అందరినీ ఒప్పించి మెప్పించి ప్రతి పార్టీకి పార్టీ దగ్గరికి వెళ్ళి దండం పెట్టి పార్లమెంట్లో తీర్మానం అయ్యేటట్టు చేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యేంత వరకు పట్టువదలని విక్రమార్కుల్లాగా కేసీఆర్ చేసిన శ్రమని ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య భూమిక కేసీఆర్ గారి వల్ల మాత్రమే సాధ్యమైంది అనేది మరొకసారి గుర్తు చేసుకుంటూ రేపు ఇరవై తొమ్మిది నాడు ఈ కార్యక్రమం చేసుకోబోతా ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్య మాట్లాడుతున్న వాళ్ళ మాటలు వింటుంటే ఆశ్చర్యం వేస్తుంది. తెలంగాణ ఉద్యమంలో అందరినీ ఏ టు జెడ్ అందరినీ మాట్లాడే ప్రయత్నం చేస్తారు. కానీ అక్కడ కేసీఆర్ గారి పాత్రనే లేదనే లెవెల్ చిన్నదనం చేసి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ తెలంగాణ ఎట్లా సాధ్యమైంది, తెలంగాణ రాష్ట్రం ఎట్లా వచ్చింది అనేది తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. దాన్ని మసకబారించే ప్రయత్నం చేయాలనే ప్రయత్నం అందరు చేస్తూ ఉన్నారు. ట్వంటీ నైన్త్ రోజు twenty ninth November twenty ninth వచ్చిందంటే చాలు ఖచ్చితంగా కేసీఆర్ గారు గుర్తుకొస్తారు. తెలంగాణ అని పలుకుతుంటేనే పక్కన కేసీఆర్ గారు గుర్తుకొస్తూ ఉంటారు, ఎవరు అవునన్నా కాదన్నా. మరొకసారి అందరం కూడా ట్వంటీ నైన్త్ రోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి అందరం కూడా భాగస్వామ్యం కావాలని ఉద్యమకారులు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు కానీ, పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పార్టీ అధ్యక్షుల ఆదేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒకటైతే ఈరోజు సర్పంచ్ ఎలక్షన్లో మా అధ్యక్షులు మాట్లాడినట్టు ప్రధానంగా రంగారెడ్డి జిల్లాకు సంబంధించి నిన్న మున్సిపాలిటీస్ని, కార్పొరేషన్స్ అన్ని కూడా జిహెచ్ఎంసీలో కలిపేసింది. కనీసం ఒక మేజర్ నిర్ణయం తీసుకుంటున్నప్పుడు అన్ని పార్టీ వాళ్ళని పిలిచి ఏం చేయాలని ఆలోచన అన్నా చేయాలి. అది లేదు, ఎవరికి చెప్పకుండా పాలక వర్గం అయిపోగానే ఇన్ఛార్జీలను వేశారు. ఇన్ఛార్జీలను వేసి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ ఏ పని జరగకుండా అట్లా అట్లా ఉండిపోయింది. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాయి కార్పొరేషన్స్ అన్ని కూడా, మున్సిపాలిటీస్ అన్ని కూడా ఇప్పుడిప్పుడు అక్కడ డెవలప్మెంట్ అవుతా ఉన్నాయి. చాలా మంది అక్కడ వచ్చి నివాసం ఏర్పరచుకుంటా ఉన్నారు. వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ప్రధానంగా ఆ పాత్ర పోషిస్తున్నాయి మున్సిపాలిటీస్ కానీ కార్పొరేషన్స్ కానీ. ఈరోజు రంగారెడ్డి, అదేవిధంగా మేడ్చల్ సంబంధించి, అంటే ఉమ్మడి రంగారెడ్డికి సంబంధించి వికారాబాద్ వదిలేసి అన్ని తీసుకెళ్లి ఈరోజు హైదరాబాద్ జిహెచ్ఎంసీలో కలిపేశారు. అంటే దీని వెనకాల మాకు ఏమనిపిస్తుంది అంటే, మేము మాట్లాడుతుంటే మా అధ్యక్షులు వారు చెప్తా ఉన్నారు, దీని వెనకాల పెద్ద కుట్ర ఉంది. రాజకీయంగా రంగారెడ్డి జిల్లాకు ఉనికి లేకుండా చేయాలనే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుందని స్పష్టంగా అర్థమవుతుంది. రంగారెడ్డి జిల్లాలో ఉన్న వాళ్ళందరూ దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒక సైడ్ ఫ్యూచర్ సిటీ అని అక్కడ యాభై ఆరు యాభై ఏడు గ్రామాలను అక్కడ కట్ చేస్తున్నారు. ఈ కార్పొరేషన్స్ అంటే రంగారెడ్డి జిల్లాలో సగ భాగం మేడ్చల్ అయితే మొత్తం కలిపేస్తున్నారు, అసలు ఉనికి లేకుండా జిహెచ్ఎంసీలో కలిపేస్తున్నారు. ఇప్పుడు రంగారెడ్డిలో కూడా సగం ప్రాంతం సంబంధించి జిహెచ్ఎంసీలో కలిపేస్తున్నారు. అసలు ఎందుకు కలుపుతా ఉన్నారు? ఇప్పటికే మా కార్పొరేషన్స్ మంచిగా ఆదాయంతో బాగా పనిచేసుకుంటున్నాం. ప్రభుత్వం నుండి ఒక డబ్బు రాకపోయినా స్థానికంగా ఉన్న ఆదాయం ఆదాయ వనరులతోనే బాగా డెవలప్మెంట్ చేసుకుంటున్నాం. బడంపేట కావచ్చు, మీర్పేట కావచ్చు, ఇబ్రాహీంపట్నం కావచ్చు, అబ్దుల్లాపూర్ మెట్ కావచ్చు, లేకపోతే మేడ్చల్ కావచ్చు, ఇట్లా అన్ని అన్ని మున్సిపల్ కార్పొరేషన్స్, శంషాబాద్ కావచ్చు. కానీ ఈరోజు ఇవన్నింటిని తీసుకెళ్ళి అందులో కలుపుతా ఉన్నారంటే రాజకీయంగా ఉనికి పోయేటట్టు చేయాలనేది ఒకటైతే, రెండవది నేను ఆలోచిస్తున్నది ఏంటంటే ఇప్పటికీ అన్నిటి మీద అప్పులు తీసుకొచ్చినది రాష్ట్ర ప్రభుత్వం, అన్నిట్లా అప్పులు చేసి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ గారిని, కేసీఆర్ ప్రభుత్వాన్ని వేలెత్తి చూపించుకుంటూనే ఈ రెండు సంవత్సరాలు ఇంచుమించు రెండున్నర లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చినట్టున్నారు. సరే, అప్పు తీసుకొచ్చి ఎక్కడ ఏమైనా డెవలప్మెంట్ చేసినట్టు ఎక్కడ ఏమీ లేదు. అదే కేసీఆర్ గారు అప్పు తీసుకొచ్చిన ఒక కాళేశ్వరం కట్టిండు, మిషన్ భగీరథ వచ్చింది, మిషన్ కాకతీయ తీసుకొచ్చినారు, ఈరోజు కలెక్టరేట్స్ కట్టినారు, సెక్రటరేట్ కట్టినారు, ఇట్లా చూపించగలుగుతాం కేసీఆర్ గారు ఏం అభివృద్ధి చేస్తారు. మరి రెండున్నర సంవత్సరాలు రెండున్నర లక్షలు తీసుకొచ్చి ఏం చేస్తానంటే ఏమీ లేదు అక్కడ. కేసీఆర్ని తిట్టడం తప్పిస్తే, కేసీఆర్ ఎత్తి చూపించడం తప్పిస్తే ఇంకోటి చేయలేదు. కానీ మాకు వచ్చిన ఆలోచన ఏంటంటే ఈ కార్పొరేషన్స్ జిహెచ్ఎంసీలో కలిపేసి మళ్ళీ మూడు కార్పొరేషన్స్ చేసి ఆ కార్పొరేషన్స్ బాగా ఆదాయం ఉన్నాయి ఈ కార్పొరేషన్స్ కానీ చూపించి మళ్ళీ బ్యాంకులో పెట్టేసి ఎక్కడో తాకట్టు పెట్టి మళ్ళీ ఒక ఇరవై ముప్పై వేల కోట్లు తెచ్చుకోవాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉన్నట్టుంది. అంటే మమ్మల్ని రంగారెడ్డిని సేల్కి పెట్టేశారు, రంగారెడ్డి ఫర్ సేల్ అని పెట్టేశాడు. ఎందుకంటే ఫార్మాసిటీకి సంబంధించిన భూములు ఏవైతే తీసుకున్నారో గతంలో కేసీఆర్ గారు ఇక్కడ ఫార్మా ఏర్పాటు చేయాలి, ఉపాధి దొరికేటట్టు చేయాలనేది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చి ఎన్నికల కన్నా ముందు ఏం చెప్పారంటే ఫార్మా ల్యాండ్స్ అన్ని రైతులకు ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు ఆ ల్యాండ్స్ అన్ని కూడా కూర్చొని ఈరోజు ఫ్యూచర్ సిటీ అని చెప్పి అక్కడ సేల్ పెట్టేసిండు. అదేవిధంగా హైదరాబాద్ నడిబడిన తొమ్మిది వేల ఎకరాలు, తొమ్మిది వేల రెండు వందల ఎనభై రెండు ఎకరాలు ఈరోజు సేల్కి పెట్టేసినాడు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని ఒక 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 రైతు అనేటోడు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రంలో ఎట్లుంటుంది అనేది కేసీఆర్ గారు చేసి చూపించారు. రైతుకు ఎక్కడ చిన్న కష్టం లేకుండా రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలా, వ్యవసాయ రంగాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలా, రైతుకి ఏం వేయాలనేది ఒక రైతు ముఖ్యమంత్రి అయితే రైతు చుట్టే పరిభ్రమించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు. ఒక రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు ముఖ్యమంత్రి అయితే ఎట్లుంటారు అనేది ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూపిస్తా ఉన్నారు. ఇది ప్రజలు గమనించాలని. ఎలక్షన్ లో ఇప్పటికే మా నాయకులందరూ, కార్యకర్తలందరూ కూడా, ఎందుకంటే M P P Z M P T C Z P T C elections పెడతానని చెప్పేసి ఇమీడియట్ గా సర్పంచ్ ఎలక్షన్స్ పోయినామంటే ఒక భయం అనేది ఏర్పడిపోయింది ప్రభుత్వానికి. ఎందుకంటే సింబల్ మీద పోతే ఎలక్షన్స్ గెలవమనేది కాంగ్రెస్ పార్టీలోకి అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు సర్పంచ్ ఎలక్షన్స్ పోయిన అది ఏ ఎలక్షన్ వచ్చినా బీఆర్ఎస్ జెండా పట్టుకున్న వాళ్ళు గెలిచి గెలిచి రావడం పక్కా.
చేసిన తప్పు తడకలతోటి చేసినటువంటి రిజర్వేషన్లది ఖచ్చితంగా ప్రజల ముంగల ఎండగడతాం. వాస్తవానికి ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏదైతే చేయడం జరిగిందో అది సరైన రీతిలో లేదు. రిజర్వేషన్లు కూడా సరైన రీతిలో చేయలేదు. మాట ఇచ్చిన ప్రకారంగా కామారెడ్డిలో ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని చెప్పిండ్రు. అవన్నీ కోర్టు ఆలోచనలు అవన్నీ వాళ్ళకి తెలిసే ఈ కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు ఇరవై మూడు పర్సెంట్ కూడా గతంలో కేసీఆర్ ఇచ్చినటువంటిది కార్యక్రమం కూడా చేయనటువంటి పరిస్థితి. పన్నెండు ఇరవై పర్సెంట్ వరకే ఒక్కొక్క మండలంలో పరిస్థితి వచ్చింది కాబట్టి ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క మండలంలో బీసీలు కూడా రిజర్వేషన్ లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చింది కాబట్టి ప్రజలు సరైన రీ తీర్పు ఇవ్వడం జరుగుతుంది. సరైన వారికి తప్పు విధానాలు ఏవైతే చేస్తూ ఉన్నారో.